నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, విశాఖ ఎమ్మెల్సీ ఎన్నికపైన టెన్షన్ పడ్డ వైసీపీ నేతలు chandrababu తీసుకున్న నిర్ణయంతో ఊపిరి పీల్చుకున్నట్టయింది. జీవీఎంసీలో ఇటీవల జరిగిన స్థాయి సంఘం ఎన్నికల్లో పదికి పది స్థానాల్ని TDP కూటమి అభ్యర్థులు గెలుచుకుని వైసీపీకి షాక్ ఇచ్చారు. అదే ఊపులో విశాఖ స్థానిక సంస్థల కోటా ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఆ పార్టీకి చెక్ పెడుతుందని అందరూ భావించారు. దాంతో అలర్ట్ అయిన జగన్ ఎమ్మెల్సీ స్థానాన్ని ఎలాగైనా దక్కించుకోవాలని క్యాంపు రాజకీయాలకు తెరలేపే పనిలో పడ్డారు. విశాఖ జిల్లా స్థానిక సంస్థల నేతలను తాడేపల్లి పిలిపించుకుని మరీ మీటింగులు పెట్టారు. వారిని బెంగళూరు క్యాంపు కూడా తరలించారు. తీరా సీన్ కట్ చేస్తే TDP హుందాగా ఎన్నికల బరి నుంచి తప్పుకుంది. ఈ పరిణామాలతో జగన్ రిలాక్స్ అయ్యారని అంటున్నారు. TDP నేతలు ఇదంతా chandrababu గొప్పతనమేనని, అందుకు జగన్ కూటమికి రుణపడి ఉండాలంటున్నారు. ఏకగ్రీవం కావడానికి ముందు ఉమ్మడి విశాఖ జిల్లాలో వైసీపీ తిరుగులేని మెజార్టీలు ఉన్నాయని, TDP కి తగిన సంఖ్యాబలం లేదని, అయినా TDP అనైతికంగా పోటీకి దిగుతుందని విలువలు విశ్వసనీయత గురించి జగన్ తనదైన రీతిలో తెగ మాట్లాడేశారు. విశాఖ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీకి కూటమి దూరంగా ఉన్న స్వతంత్ర అభ్యర్థి ఒకరు నామినేషన్ వేశారు. చివరాఖరికి స్వతంత్ర అభ్యర్థి షఫీ తన నామినేషన్ను ఉపసంహరించుకున్నారు. పోటీలో ఎవరూ లేకపోవడంతో బొత్స సత్యనారాయణ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. విశాఖ వైసీపీ ఎమ్మెల్సీ వంశీకృష్ణ యాదవ్ తన పదవికి రాజీనామా చేసి జనసేనలో చేరడమే కాకుండా ఎమ్మెల్యేగా కూడా విజయం సాధించారు. వంశీ యాదవ్ ఎమ్మెల్యేగా విజయం సాధించడంతో ఆయన తన ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేశారు. దీంతో విశాఖ ఎమ్మెల్సీ స్థానానికి ఎన్నిక అనివార్యమైంది. స్థానిక ఎన్నికల్లో వైసీపీ బలంగా ఉండటం, కూటమి అభ్యర్థిని నిలపాలని తొలుత భావించడంతో జగన్ టెన్షన్ పడ్డారు. TDP ప్రలోభాలకు పార్టీ నేతలు తలగ్గుతారని భావించారు. బొత్స సత్యనారాయణ విజయంతో ఉత్తరాంధ్ర ఎమ్మెల్సీ సీటు వైసీపీ నిలబెట్టుకోగలిగింది. మరోవైపు విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికకు దూరంగా ఉండడం ద్వారా బీజేపీ, TDP, జనసేన కూటమి వ్యూహాత్మకంగా వ్యవహరించిందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ముఖ్యమంత్రి chandrababu అత్యంత హుందాగా వ్యవహరించారని ప్రశంసలు వస్తున్నాయి. అధికారంలో ఉండి గెలిచే అవకాశం ఉన్న రాజనీతిజ్ఞుల్లా chandrababu వ్యవహరించారని నేతలు అంటున్నారు. గెలవాలంటే పెద్ద కష్టం కాదు, కానీ హుందా రాజకీయాలు చేద్దామని నేతలతో chandrababu స్పష్టం చేశారు. జగన్ పాలనలో స్థానిక ఎన్నికల్లో వైసీపీ ప్రభుత్వం అక్రమాల కారణంగా నాడు ఎన్నికల్లో పోటీకి దూరంగా ఉంది TDP. గెలుపు కాదు, ప్రజల అభిప్రాయాలు విలువలు ముఖ్యమని ముందు నుంచి chandrababu చెప్తూనే ఉన్నారు. ఒక్క ఎమ్మెల్సీ స్థానం కోసం అంత ప్రయాసపడనవసరం లేదని, ప్రత్యర్థి పార్టీ నుంచి చేర్చుకుంటే ప్రజల్లో తప్పుడు సంకేతాలు వెళ్తాయని భావించిన chandrababu పోటీకి దూరంగా ఉండాలని నిర్ణయించారు. ఎమ్మెల్సీ ఎన్నికల టెన్షన్ ముగియడంతో జగన్ మళ్లీ పాతపాట ఎత్తుకున్నారు. ఎప్పట్లాగే శాంతి భద్రతలు క్షీణించిపోతున్నాయని జగన్ అరిచి గగ్గోలు పెడుతున్నారు. రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతుందని, ఈ ఐదేళ్లు వేధింపులకు గురి చేస్తారు, అవన్నీ ధీటుగా ఎదుర్కోవాలని పార్టీ శ్రేణులకు పిలుపునివ్వటం జగన్ సంకుచిత వైఖరిని చెబుతుందని TDP నేతలు మండిపడుతున్నారు. ఇది meta news అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే ఈరోజు మేము నైంటీ ఫైవ్ కేకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే, దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.